Hi everyone, good morning. ఈరోజు మనం కృష్ణా జిల్లాలో ఉన్న ఇంకో ఆనకట్ట గురించి తెలుసుకుందాం. ఖచ్చితంగా జిల్లాలో ఉన్న ప్రతి నదులు, ప్రతి ఆనకట్టలు, ప్రాజెక్టుల మీద ఒక సమగ్రమైన అవగాహన ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎందుకంటే మ్యాచ్ the ఫాలోయింగ్లో అడిగి ఒక మార్కు పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. మానేరు ఆనకట్ట బ్రిటిష్ హయాంలో 1860 ప్రాంతంలో పొలంపల్లి వద్ద మానేటి పైన ఈ ఆనకట్టనైతే నిర్మించడం జరిగింది. ఓకే, వాత్సాయి, పెనుగంచిప్రోలు, నందిగామ మండలాలకు చెందినటువంటి 16,500 ఎకరాల వరకు ఈ ఆనకట్టలో ఉన్నాయి. అంటే దీని ఆయకట్టు 16,500 ఎకరాలు ఉంది. మంచిది. అప్పటి నుంచి ఏం జరిగింది? దాదాపు 100 ఏళ్ల పాటు మానేరు ఆనకట్టకు ఎటువంటి మరమ్మతులు లేవు. పర్వాలేదు, అయినా వాటర్ అన్నిటికీ పుష్కలంగా అయితే అందింది. దీన్ని 2004లో, అంటే వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు రాజీవ్ ప్రాజెక్ట్ పేరుతో కొత్త ఆనకట్టకు శంకుస్థాపన చేశారు. జలయజ్ఞంలో భాగంగా మంజూరైనటువంటి మొట్టమొదటి ప్రాజెక్టు ఈ మానేరు ప్రాజెక్టు. ఇది మొదటిది. నా వెనకాల పక్షులు అరుస్తున్నాయి అంతే. ఇది పూర్తయితే 5,000 నుండి 6,000 ఎకరాల వరకు కొరత లేకుండా నీళ్ళైతే అందించవచ్చును. ఈ ప్రాంతం నుండి పూర్తయితే మెయిన్గా ఏంటంటే ఈ కాలువ, ఈ ఆనకట్ట నుంచి ఖమ్మం జిల్లా నుండి తెలంగాణకు ఒక వాటర్ వే లాంటిది ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ మానేరు ఆనకట్ట అనేటువంటిది important AP geography point of వ్యూలో. అలాగే ఇండియన్ జాగ్రఫీలో ఒక బుక్ ఉంటుంది ఎన్సీఈఆర్టీలో ఇండియన్ జాగ్రఫీ అని, అది మాత్రమే చదవండి. లేదా జీసీ లియోంగ్ చదివినా చాలు, సరిపోతుంది. ఓకే, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తెలిసిన వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. Okay, thank you.